బల్లగుద్ది చెప్తున్నాను. ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ వృషభ రాశి వారికి శత్రువుగా ఈ క్షణమే మారబోతుంది. ఆమె చేస్తున్న పని ఇదే. ఈ క్షణమే తెలుసుకోవాల్సిన నిజం. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో ఒక స్త్రీ అయితే అల్లకల్లోలం సృష్టించబోతుంది. ఈ స్త్రీ కారణంగా మీరు ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కోబోతున్నారు. ఈమె మీకు ప్రధాన శత్రువుగా ఉంటుంది. అసలు ఈ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ నుండి ఏ విధంగా బయటపడాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యాపారానికి సంబంధించి ఏవైనా నూతనంగా ప్రారంభాలు చేయాలనుకున్నా లేదా వ్యాపారం ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయాలనుకున్నా ఈ సమయం మీకు బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారానికి సంబంధించి చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రాశి వారికి బాగా అనుకూలంగా ఉండబోతున్నాయి. అలానే ఈ వృషభ రాశి వారి స్వభావం చూసుకున్నట్లయితే ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు కావున వీరికి అందం పైన, సౌందర్యానికి సంబంధించిన వస్తువులపైన ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. అలంకరణ ప్రియులుగా చెప్పుకోవచ్చు. నలుగురిలో ఉన్నప్పుడు తమ గొప్పను కానీ హుందాతనాన్ని కానీ ఈ రాశివారు ప్రదర్శించాలని కోరుకుంటారు. అలానే ఏ పని చేసినా కూడా చాలా ఖచ్చితంగా చేస్తారు. అంటే తాను చేసేటువంటి పనికి ఇంకెవరూ కూడా వంక పెట్టకుండా ఉండాలి. ఆ విధంగా వీరు పర్ఫెక్ట్గా ఉంటారని చెప్పుకోవచ్చు. బంధాలకి బంధుత్వాలకి చాలా విలువిస్తారు. తప్పని పరిస్థితుల్లో తప్ప ఎవరితో కూడా బంధుత్వం అయితే వదులుకోవడానికి ఈ రాశివారు ఇష్టపడరు. రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో వృషభ రాశి వారు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో ధైర్యంగా ముందుకు అడుగులు వేయవలసిన పరిస్థితి ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే ఇంటి వద్ద నుండే విద్యను అభ్యసిస్తున్నారో వారు ఖచ్చితంగా ఇంటి బయట కంటే విదేశాలకు కానీ ఇతర ప్రాంతాలకు కానీ ఖచ్చితంగా విద్యాభ్యాసాలకు వెళ్ళాలి. ఇప్పుడు మీరు భయపడి కనుక మీకు వచ్చినటువంటి అవకాశాలు వదులుకున్నట్లయితే మీరు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి విద్యార్థులు చాలా వరకు ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. విద్య పరంగా అయితే చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఏకాగ్రత పెరుగుతుంది. చేసే ప్రతి పని కూడా ఎంతో శ్రద్ధతో చేస్తారు. కోరుకున్న విధంగా ఫలితాలు కూడా సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో అలాంటి ప్రయత్నాలు కూడా చాలా వేగంగా ముందుకు సాగుతాయి. ఈ రాశికి సంబంధించిన వారికి కొన్ని వ్యాపారాలు అయితే అస్సలు కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. అవేంటో తెలుసుకుని వాటికి దూరంగా ఉండటం మంచిది. ఒకటి ఆహార పదార్థాలకు సంబంధించిన వ్యాపారం, అలానే ఇనుము, రాగి ఇలాంటి ఏవైతే మెటల్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన వ్యాపారాలు మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండటం, తక్కువ పెట్టుబడులు పెట్టుకోవడం మంచిది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు మాత్రం బాగానే అనుకూలించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈ వృషభ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి ఉపశమనం పొందుతారని చెప్పుకోవచ్చు. శారీరకంగా శక్తి పెరుగుతుంది. అలానే సంతానం లేక ఎవరైతే దంపతులు బాధపడుతూ ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. సంతానం కొరకు మీరు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ఉద్యోగ పరంగా పని ఒత్తిడి పెరగడం కానీ లేదా తోటి ఉద్యోగస్తులు సెలవుల్లో ఉండటం కారణంగా వారి పని మీ మీద పడటం, అధిక పని వేళలు ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఉద్యోగస్తులు పని ఒత్తిడిని మీ అంతటి మీరే మేనేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కోపంలో చాలా వరకు కూడా కుటుంబంతో కానీ లేకపోతే బంధువులతో కానీ చికాకుగా మాట్లాడుతూ ఉంటారు. పని ఒత్తిడి కారణంగా మెదడు అనేది మీకు సరిగ్గా పనిచేయకపోవడం, అంటే ప్రతి చిన్నదానికి కూడా చికాకు పడిపోవడం కానీ కోపం తెచ్చేసుకోవడం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీరు కొంచెం అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అలానే ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల అయితే ఇబ్బందులు వస్తున్నాయని చెప్పుకున్నాం. ఈ స్త్రీ మీ జీవితంలో మొదటి శత్రువుగా ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈమె మిమ్మల్ని వాడుకోవడానికి ప్రయత్నిస్తుంది. మీ యొక్క పేరు ప్రఖ్యాతులు కానీ మీ యొక్క డబ్బు గురించి మాత్రమే ఈ స్త్రీ మీతో ఎంతో మంచిగా ఉంటుంది. మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఉపయోగించుకొని తాను అభివృద్ధి చెందాలని కోరుకుంటుంది. అయితే ఈ క్రమంలో ఈ స్త్రీ మీకు దగ్గరున్న బంధువులు కానీ లేకపోతే స్నేహితులు కానీ దూరం చేయడం, లేదా దాంపత్య జీవితంలోకి వచ్చి దంపతుల మధ్య వివాదాలు ఏర్పాటు చేయడం ఇలాంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి బయట స్త్రీలను మాత్రం ఎవరిని అస్సలు నమ్మకండి. ముఖ్యంగా వారికి రుణాలు ఇవ్వటం కానీ లేదా వారు ఎప్పుడైనా ఆర్థిక సహాయాలు అడిగితే ప్రతిసారి కూడా మీరు చేస్తూ ఉన్నట్లయితే అవి తిరిగి వచ్చే అవకాశం ఉండదు. అలానే వారు మీపై చివరికి నిందలేసే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క పేరు ప్రఖ్యాతులు వారి యొక్క అవసరాలకు తప్పుడు ఉపయోగించుకుని అందరిలో మిమ్మల్ని దోషులుగా నిలబెట్టే అవకాశం ఉంది. అయితే ఆ స్త్రీలు గుర్తించడం ఎలా అంటే వారు మీతో చాలా దగ్గరగా ఉంటారు. ఏదైనా ఆర్థిక అవసరం వచ్చినప్పుడు మాత్రం అతిగా ప్రేమ చూపించేయడం లేదా మీ దగ్గర నుండి ఏదైనా పని కావాలితే ఎంతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. సాధారణ రోజుల్లో మీ గురించి కూడా వారు పట్టించుకోరు. అయితే వీరి పేర్లు అనేవి కొన్ని అక్షరాలతో మొదలవుతాయి. ఆ అక్షరాలతో ఉన్న స్త్రీలకు ఎవరికైనా ఇలాంటి లక్షణాలు ఉంటే వెంటనే వారిని దూరం పెట్టండి. ఒకటి ఎం, అలానే ఆర్ మరియు ఎస్. ఎస్ అనే అక్షరంతో మరింత జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఇక కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా వృషభ రాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. కుటుంబంలో చాలా వరకు కూడా సహకారం అనేది ఉంటుంది. అయితే దాంపత్య జీవితంలో మీకు ఎలాంటి వివాదాలు కూడా ఉండవు. కేవలం మీరు ఇటువంటి స్త్రీలు ఎవరైతే మీ జీవితంలోకి తెచ్చుకుంటున్నారో వారి వల్ల మీకు వివాదాలు వస్తున్నాయి తప్ప ఎలాంటి మనస్పర్ధలు కూడా మీ మధ్య ఇంతకు ముందు కానీ ఎప్పుడూ కానీ జరిగి ఉండవు. కాబట్టి మీ మధ్య మనస్పర్ధలు కారణమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని దూరం పెట్టడం మంచిది. అలానే కుటుంబ పరంగా తోబుట్టువులకి మీరు చేసినటువంటి సహాయం ఏదైతే ఉందో దాని యొక్క ప్రతిఫలం ఈ సమయంలో వారి యొక్క ప్రేమాప్యాయతల రూపంలో ఖచ్చితంగా మీ మీద చూపిస్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీకు ఏర్పడేటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటితో తోబుట్టువుల నుండి కావాల్సిన రీతిలో సహాయ సహకారాలు అందటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే వృషభ రాశి వారి ఈ మాసంలో స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి కానీ లేదా బంగారం, వెండి, నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అలాంటివన్నీ కూడా చాలా బాగా అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వృద్ధి చేసే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తుంది. అలానే వృషభ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో ఒక పని అయితే ఖచ్చితంగా చేయండి. శుక్రవారం రోజు ఎర్రటి పుష్పాలతో గుచ్చినటువంటి మాల ఏదైతే ఉంటుందో దాన్ని అమ్మవారికి సమర్పించండి. ఈ విధంగా సమర్పించడం వల్ల అమ్మవారు మీ ఇంట్లో జరిగేటువంటి స్త్రీ గొడవలు కానీ లేకపోతే మీపై పగ తీర్చుకోవాలనేటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో అటువంటి స్త్రీల యొక్క చెడు చూపు నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. అమ్మ ఆశీస్సులు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎలాంటి స్త్రీ వివాదాలు ఉండవు. ఖచ్చితంగా శుక్రవారం రోజు యొక్క పరిహారాన్ని చేసుకోండి. మీకు చాలా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.